ఎస్ రాయవరం మండలం సర్వసిద్ధి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో గల అన్ని గ్రామాల్లో డెంగ్యూ వ్యతిరేక మాసోత్సవాలు ముగింపు సందర్భంగా అవగాహన ర్యాలీలు నిర్వహించారు. జిల్లా మలేరియా అధికారి కె వరహాలు దొర ఆదేశాల మేరకు జాతీయ కీటక జనిత వ్యాధుల నియంత్రణ కార్యక్రమంలోని భాగంగా జిల్లా అసిస్టెంట్ మలేరియా అధికారి పీజేఎంఆర్పి నాయుడు సూచనల మేరకు కీటక జనిత వ్యాధులపై అవగాహన సదస్సు నిర్వహించి తదుపరి అవగాహన ర్యాలీలు నిర్వహించామని వైద్యాధికారులు doctor SSV Shaktipriya, doctor N Vasanthi సంయుక్తంగా తెలిపారు. ఈ సందర్భంగా వేమగిరిలోని నిర్వహించిన అవగాహన సదస్సును ఉద్దేశించి ఆరోగ్య విస్తరణ అధికారి టి నాగేశ్వరరావు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని, అప్పుడు మాత్రమే అందరూ విషజ్వరాల బారిన పడకుండా ఆరోగ్యంగా జీవించవచ్చు అని అవగాహన కల్పించారు.
దోమలు లేని ఇల్లు, దోమలు లేని ఇల్లు, దోమలు లేని ఇల్లు తరిమేద్దాం, తరిమేద్దాం.